రాళ్ళ రాళ్ళు పట్టుకొని రాడ్లు పట్టుకొని కర్రలు పట్టుకొని కత్తులు పట్టుకొని వాళ్ళ గ్రామానికి వాళ్ళంతా కూడా ఇక్కడ చేయడానికి స్వైర విహారం చేయడానికి అందరూ కూడా ఏకమవుతా ఉంటే ఇదే గ్రామంలో నివాసం అంతా ఉన్న నారపురెడ్డి ఎస్ఐకి ఫోన్ చేసింది తొమ్మిదిన్నర గంటలకు ఫోన్ చేశాడు తొమ్మిదిన్నరకు ఫోన్ చేసి గ్రామంలో వాతావరణం సరిగ్గా లేదు బయట నుంచి కూడా వ్యక్తులు వచ్చారు వీళ్ళందరి చేతుల్లో రాడ్లు కనిపిస్తా ఉన్నాయి కత్తులు కనిపిస్తా ఉన్నాయి వీళ్ళ చేతుల్లో తుపాకులు కూడా ఉన్నాయి గ్రామంలో వాతావరణం సరిగ్గా లేదు దయచేసి గ్రామాన్ని ఏదో జరిగే కార్యక్రమం జరుగుతా జరిగే కార్యక్రమం జరగబోతా ఉన్నట్టుగా అనిపిస్తా ఉంది దయచేసి పోలీసులు రండి అని చెప్పి నానపురెడ్డి రాత్రి తొమ్మిదిన్నర గంటలకు రాత్రి తొమ్మిదిన్నర గంటలకు ఎస్ఐకు తాను ఫోన్ చేస్తే ఎస్ఐకి ఫోన్ చేస్తే ఎస్ఐ ఆ తర్వాత కొద్దిసేపటికి ఎస్ఐ రావడం జరిగింది ఎస్ఐ ఎస్ఐతో పాటు ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి గ్రామానికి వచ్చి గ్రామంలో ఉన్న పరిస్థితులన్నీ కూడా చూసి ఎస్ఐ సిఐకి ఫోన్ చేయడము డిఎస్పీలకు ఫోన్లు చేయడము వీళ్ళ కళ్ళ ముందనే కనిపిస్తూ ఉంది చేస్తా ఉన్నారు కానీ ఎవడు ఫోర్స్ పంపించడు మనుషులు కనిపిస్తా ఉన్నారు కానీ అక్కడే కానీ ఎవడు కూడా ఆపే కార్యక్రమం చేయరు చేతుల్లో రాడ్లు కనిపిస్తా ఉన్నాయి చేతుల్లో కత్తులు కనిపిస్తా ఉన్నాయి మనుషులు తిరుగుతా ఉన్నారు మనుషులు ఏదో ఘటన జరగబోతా ఉందని తెలుస్తా ఉంది అయినా కూడా ఎస్ఐ ప్రేక్షకు పాత్రే పోషిస్తాడు ఎస్ఐతో పాటు వచ్చిన ఇద్దరు కానిస్టేబుల్ ప్రేక్షకు పాత్రే పోషిస్తారు ఎస్ఐసిఐకి ఫోన్ చేస్తా ఉన్నట్టుగా డిఎస్పీకి ఫోన్ చేస్తా ఉన్నట్టుగా మిగతా వాళ్ళకు ఫోన్ చేస్తా ఉన్నట్టుగా వీళ్ళకు గ్రామంలో కనిపిస్తా ఉంది కానీ ఏ ఒక్కరూ కూడా రారు పోలీసులు అదనపు బలగాలు రావు సాక్షాత్తు పోలీసుల సమక్షంలో ఇదే సీతారాంపురం అనే ఇదే గ్రామం జిల్లా కేంద్రమైన నంద్యాలకు కేవలం పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉంది అదే కేవలం పది కిలోమీటర్ల దూరంలోనే ఉంది పదహైదు కూడా కాదు పది కిలోమీటర్ల దూరంలోనే ఉంది పది కిలోమీటర్ల దూరంలో జిల్లా హెడ్ క్వార్టర్స్ ఆ జిల్లా హెడ్ లో ఎస్పీ ఉంటాడు ఆ జిల్లా హెడ్ లో ఎస్పీ ఉంటాడు ఆ జిల్లా హెడ్ లో ఎస్పీ ఉంటాడు ఇక్కడ నుంచి కేవలం ఇక్కడ నుంచి కేవలం పది నిమిషాల పది నిమిషాల దూరంలోనే డిఎస్పీ ఆఫీసు ఇక్కడ నుంచి డిఎస్పి ఆఫీసు కేవలం పది నిమిషాల దూరం ఎస్పీ ఉండేది కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఎస్పీ ఉన్నాడు నంద్యాల హెడ్స్ లో ఇటువంటి పరిస్థితుల్లో ఈ గ్రామానికి గన పోలీసులు కను పంపించి ఉండింటే ప్రొటెక్షన్ పంపించి ఉండింటే ఈ గ్రామంలో ఘటన జరిగి ఉండేది కాదు సాక్షాత్తు ఎస్ఐ చూస్తా ఎస్ఐ చూస్తా ఉన్నాడు సాక్షాత్తు కానిస్టేబుల్ చూస్తా ఉన్నారు వీళ్ళందరూ చూస్తా ఉండగానే అదనపు బలగాలు ఏ ఒక్కరూ కూడా ఇక్కడికి రాకుండా రాకుండా పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు ఏకంగా స్వైర విహారం చేస్తూ ఏకంగా ఇక్కడే ఇదే స్పాట్లోనే ఇక్కడే ఇక్కడే ఇదే స్పాట్లోనే ఈ గ్రామానికి సంబంధించిన అన్యాయమైన నాయకుడు ఇక్కడ సంబంధించిన ఎమ్మెల్యేకి సంబంధించిన ప్రోత్బలం ఇక్కడికి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు వాళ్ళిద్దరి అండదండలు వీళ్ళందరి అండదండలతో పోలీసులు ఎవరు కూడా పంపించకుండా పోలీసులు ఎవరు కూడా ఇక్కడికి రాకుండా సాక్షాత్తు పోలీస్ ఎస్ఐ సమక్షంలో సాక్షాత్తు కానిస్టేబుల్ సమక్షంలో స్వైర విహారం చేస్తూ ఏకంగా నరకడం జరిగారు సుబ్బరాయుడిని హతమార్చారు మిగతా ఇద్దరిని కొట్టారు మిగతా ఇద్దరు రెండు కుటుంబాలలో కొట్టారు చివరికి సుబ్బరాయుడు భార్య పెద్దమ్మను నరికారు ఇవన్నీ ఇక్కడే జరిగాయి ఇదే గ్రామంలో జరిగాయి కానీ ఎస్ఐ అనే ఎస్ఐ కానీ కానిస్టేబుల్ కానీ ఎవరు కూడా ఆపగలిగే పరిస్థితి కూడా లేదు ఆపగలిగిన పరిస్థితి దేవుడెరుగు అడిషనల్ ఫోర్స్ రాకపోవడం కంటే దేవుడెరుగు చివరికి వీళ్ళు హత్య చేసిన తర్వాత పన్నెండు గంటల యాభై తొమ్మిది ఆ ఫోన్ చేసిన తొమ్మిదిన్నరకు ఫోన్ చేసిన ఎస్ఐ వచ్చిన ఎస్ఐ ఊరికొస్తే ఎస్ఐ నారెడ్డిని No, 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 no.